అండి, అందరికీ నమస్కారం. ఇది మా ఇంట్లో ఒక బెడ్రూమ్ అండి. ఆ బెడ్రూమ్లో కబోర్డ్స్ మొత్తం ఇలా ఉంటాయి. అలాగే ఇక్కడ ఏమున్నాయనుకుంటున్నారు? పాతకాలం పట్టి మంచాలండి. అంటే నాకు చాలా ఇష్టం అండి, ఓల్డ్ is gold అని. నేను ఈ రూమ్లో అసలు మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఇందులో 6-6 బెడ్ కొనమన్నా సరే, అంటే డబ్బుల గురించి కాదండి, అసలు ఈ బెడ్ మీద, ఈ బెడ్ అంటే నాకు చాలా ఇష్టం ఇలా పడుకోవాలని, అందు గురించి వీటిని ఇలాగే ఉంచుకున్నాను. కోళ్ళు అవి కూడా ఎంత బాగుంటాయనండి. అంటే ఈ పట్టి మంచాల గురించి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఇవి చాలా మంచిదండి. అంటే అందరూ మానేస్తున్నారు వాడడం, కానీ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ చూసారా, ఈ నవారు మనకి ఇలా బొంత వేసుకుంటామండి. మళ్ళీ పరుపు కూడా వేయలేదండి. పాతకాలంలాగా నాకు ఈ బొంతలు వాడడం ఇష్టం. మళ్ళీ ఈ నవారు ఉంటుంది కదండి ఇలాగా, ఇలా మనకి యాక్చువల్గా ఏంటంటే పూర్వకాలం ఈ బొంతలు కూడా వేసుకునేవారు కాదు అసలు. బాగా పూర్వం అయితే మామూలుగా మనకి ఒక దుప్పటి పరిచేసుకుని అలా పడుకునేవారు. ఎందుకంటే గాలండి కింద నుంచి సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. మనం పడుకున్నప్పుడు కూడా మన బాడీకి తగులుతుంది. అంటే నేను అనుకుంటున్నాను, నా ఐడియా నేను అనుకుంటున్నాను, నాకు అదేంటో తెలీదు. అలాగే మనం అటు ఇటు మనం ఇలా పడుకున్నప్పుడు కూడా ఇవి ఉంటాయి కదండి, ఇవి ఓ పక్కన ఇలా గుచ్చుకున్నట్టు ప్రెస్ అయినట్టు, మనం ఇటు తిరిగినప్పుడు మళ్ళీ మామూలుగా ఉన్నట్టు ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుందేమో. అంటే నేను ఊహించుకుని చెప్తున్నానండి, మన వాళ్ళు ఏదైనా ఆలోచిస్తారు కదా, మరి ఎందుకు ఇలా పెట్టారో నాకు తెలియదు. కానీ ఇవన్నీ చాలా బాగుంటాయండి. చూసారా పట్టి మంచం కోళ్ళు, ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. రెండు పట్టి మంచాలండి, రెండు పట్టి మంచాలు కూడా కోళ్ళు ఇలాగే ఉంటాయి. ఇవి మీకు కనిపిస్తుందండి. ఇగో ఇత్తడి పట్టీలు వేసి చూడండి. అసలు ఇప్పుడు ఎవరన్నా చేయగలరండి ఇవి? ఓల్డ్ is gold అండి బాబు. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇవే వాడుతున్నానండి. ఒక రూమ్లో అయితే ఇవే ఉంటాయి. నాకు చాలా ఇష్టం ఈ మంచం మీద పడుకోవడం అన్నా కూడా చాలా ఇష్టం. మా తాతయ్య చూసారా ఎంత పెద్ద కోడం ఇది, పొడవు ఎక్కువగా ఉన్నా సరే కోయించకుండా అనవసరం పాడు చేయడం ఎందుకని అలా ఉంచేశారంట మా అమ్మ వాళ్ళ నాన్నగారు. అందు గురించి పక్క మంచానికి కొంచెం కింద ఇంత పెడితేనే కానీ ఈ రెండు బ్యాలెన్స్ అవ్వలేదండి. ఇలా ఉందండి. మీకు ఇష్టం అండి పట్టు మంచాలంటే? నాకైతే చాలా ఇష్టం అండి. తర్వాత ఈ బొంతలు కూడా పాత బొంతలేనండి. అంటే ఆ అమ్మమ్మలో కాటన్ చీరలు కట్టుకునేవారు కదా, చక్కగా నేత చీరలు. ఆ కట్టుకున్న వాటికి ఉన్న అవి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేసి చేతితో ఇలా బొంతలు కుట్టేవారు. నేను తర్వాత పైన నీట్గా ఇది అమ్మ కుట్టిందేలేండి, అమ్మ చీర ఇది. అంత కిందేమో అమ్మమ్మ చీరలు ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ ఇదేమో ఇలాగా బొంతకి పైన ఇలా వేసుకునేదండి నీట్గా, తాళ్ళు ఇలా కుట్టించేవారు. మన వాళ్ళు తాళ్ళు పెట్టించారు చూసారా. ఇంకొక దానికైతే చూపిస్తానులేండి ఇంకొక వీడియోలో. అంటే మరి సంక్రాంతి తొడుగులు తీసుకునండి, ఉతుక్కొని తర్వాత ఏమో ఈ బొంతలు ఎండలో వేసుకుంటే అదండి సంక్రాంతి అంటే. అవునండి. ఇదిగోండి ఈ బొంత ఏమో కవరు అమ్మ కుట్టించి ఇచ్చిందండి తానులో. నేనేం చేశాను అనుకుంటున్నారు, దీని కవరు అంటే అమ్మమ్మ వాళ్ళ దగ్గర బొంతలు అమ్మ వాళ్ళు పైన ఇంకోటి వేసి కుడితే మనం ఇంకోటి వేసి కుడితే అలాగే. నేనైతే దీనికి కొంచెం ఇంకొకటి వేసి కుట్టానండి. ఇది నేను మా అత్తగారు మా మామగారు ఆధ్వర్యంలో ఆవిడ ఇస్తే మేమిద్దరం కుట్టిందండి. ఇది నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం అండి. ఇది ఏం చేశాను తెలుసా, ఇదిగో నేను కుట్టిందేనండి స్వయంగా. దీనికి ఇలా ఉక్సులు తాళ్ళు పెట్టి, ఇదిగోండి ఇలా ఉక్సులు తాళ్ళు పెట్టి కుట్టి. ఇది ఏంటనుకుంటున్నారు, ఇది మొత్తం బొంత పైన కింద కూడా ఇదే. 2 బెడ్షీట్స్ అండి, పాతవి అయిపోయినాయి, కాటనే అనమాట, మంచిగా నీట్గా ఉన్నాయి. ఆ బెడ్షీట్స్ని నేనే మిషన్ మీద కుట్టి ఇలాగ చేశానండి. బాగున్నాయండి. ఇప్పుడు వీటిని తీస్తున్నాం అనమాట. పట్టి మంచాలను బిగదీసుకోవాలండి మనం. ఇలాగా సంక్రాంతి అప్పుడు ఏంటంటే కవర్లు తీయాలి, ఉతుక్కోవాలి, బొంతలు ఎండలో వేయాలి, పట్టి మంచాన్నేమో బిగదీయాలండి. ఈ పట్టి మంచాన్ని ఎప్పుడు ఉతుక్కోవాలంటే నవారు బాగా చిరాకు అయిపోయినప్పుడు ఉతుక్కోవాలి. కానీ ఇప్పుడు బాగానే ఉంది కాబట్టి పర్వాలేదండి. దీన్ని కర్ర పెట్టి కొట్టాలన్నమాట దుమ్ము వచ్చేయాలంటే. ఇంత చరిత్ర ఉందండి మన పాతకాలం నాటి పట్టి మంచాలకి. వీటి మీద పట్టుకుంటే ఆరోగ్యం కూడాను, కింద నుంచి గాలి సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఆ పెద్ద పెద్ద పరుపుల్ని ఎండలో వేయలేము, లోపల లోపలే ఉంచుకుని కుళ్ళిపోవాలి అలాగా. ఇవైతే ఎండలో కూడా వేసుకోగలం ఇలా చేస్తే, ఏమంటారు? అవునండి. ఇదిగో ఇంకో పట్టు మంచం. ఇదైతే నవారు ఇంకా ఇదో బల్లలాగే ఉంటుందండి నవారు దగ్గరగా ఉండడం వల్ల. మీరు చూసారా ఎలా ఉందో? ఇంకా దీన్ని అన్నీ తీసేస్తున్నామండి. ఇదిగో బొంతలు ఎంత బాగున్నాయి చూడండి, బొంతలు చక్కగా చేతితో కుట్టినాయి. పిల్లో కవర్ చూసినా కూడా నాకు మీకు వీడియో చేయాలనిపించిందండి. అంటే మన వస్తువుల్ని రీయూజ్ చేయడం అనేది ఉంటుంది కదా, రీయూజ్ చూసారా అంటే ఇప్పుడు మనం ఏది కూడా రీయూజ్ చేయట్లేదు. ఇందులో అండి ఈ బొంతలో అమ్మమ్మల చీరలో ఉన్నాయి, అమ్మ చీర ఉంది. ఈ బొంతలో కూడా అమ్మమ్మల చీరలు ఉందండి. ఇది మా అత్తగారి చీర. అంటే చీరని రీయూజ్ చేయడం అనమాట, పడేయకుండా వస్తువులు. వాళ్ళు కాటన్ వస్త్రాలు కట్టేవారండి కాబట్టి మనకి ఈ కాటన్ అనేది కూడా మనం పడుకోవడానికి కూడా మంచిది. అలాగే నాది కూడా చూపిస్తానండి. అంటే ఈ పిల్లో చూసేటప్పటికి నాకు చూపించాలనిపించింది మీకు. నేను చాలా పాత చింతకాయ పచ్చడినండి, మీరు నవ్వుకోకండి. ఇది ఏంటంటే నేను డిగ్రీలో నేను డ్రెస్ కొనుక్కున్న దాని మీద చున్నీ అండి. ఇది మంచి చున్నీ అనమాట. అంటే ఇది క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ చున్నీని చాలా పెద్ద చున్నీ అండి యాక్చువల్గా. ఇది 2 పిల్లో కవర్స్ కుట్టాను అనమాట. దీనిలోకి బూరుగు దూది పెట్టి, అంటే బూరుగు దూది కాయలు ఉంటాయి కదండి, మా ముసలిమామ గారు మా ఈ అత్తయ్య గారి ఇంటి దగ్గర బూరుగు దూది కాయలు ఉంటే ఆ దూది తెస్తే నేను మిషన్ మీద నేను కుట్టిందేనండి. కుట్టి ఇందులోకి ఎక్కించి మళ్ళీ చేత్తో ఇలా కుట్టామన్నమాట.
మా ముసలి మామగారి ఆధ్వర్యంలో మేము బొంతలు కూడా కుట్టామండి రెండు. అత్తయ్య నేను కలిసి పాత దుప్పట్లో అలాగే చీరలు వేసి సొంతంగా బొంతలు కుట్టి కూడా ఉన్నాయండి. నేను చూపిస్తాను అసలు ఆ బొంత ఎంత స్ట్రాంగ్గా కూడా ఉందో చూపిస్తానండి. అంటే బూరుదూది నాకు ఇప్పటికీ ఇష్టమేనండి, దొరకట్లేదు. దొరికితే దాన్ని బాగు చేయించి బూరుదూది తలగళ్ళు తయారు చేయించాలని కూడా అనుకుంటున్నానండి. అంటే వస్తువుని రీయూజ్ చేయడం అంటే చూడండి అసలు, అంటే మనం ఇవన్నీ మర్చిపోతున్నాం. ఆలోచించండి ఒకసారి. మనం అంటే ప్యాషన్ కాదు, ఇలాగా ఏదన్నా పాతది ఇలా వాడితే అది ఏదో మనకి అంటే అది తప్పు కింద. ఇది చూడండి ఏదో రెడీమేడ్ తలగడి, ఈ తలగడి ఏం బాగుంటాయి చెప్పండి. ఇవి ఏమో నాకు ఫీల్ అనిపించదు, ఫీల్ గుడ్లా అనిపించదండి. ఇది న్యాచురల్గా అనిపిస్తుంది అనమాట. నేచర్ నుంచి వచ్చి డైరెక్ట్గా అందులో పెట్టుకొని మన క్లాత్ వేసుకుని మనం పడుకోవడం అనమాట. అసలు మనం అన్నీ చేసుకున్నది అదొక ఆనందం అండి. ఏమైనా ఏమంటారు, మన తాతలు అమ్మమ్మలు పడుకున్న మంచం, వాళ్ళు టచ్ చేసిన ఎమోషన్స్ అండి ఇవన్నీ. నాకు పాత అంటే చాలా ఇష్టం అండి. నేను చాలా పిచ్చిదాన్ని. అంటే నేను బట్టలు కబోర్డులోంచి తీయాలండి, పేపర్లు మార్చాలి, అందులో పెట్టాలి. ఇదో పని అండి మనకి. తీయడం పెట్టడం, తీయడం పెట్టడం, ఇవన్నీ సర్దుకోవడం ఈ పనులే కదండి. అందరూ కూడా ఇలా బిజీగానే ఉండుంటారు కదా, మీరు కూడా నేను కూడా అలాగే బిజీగా ఉన్నానండి. మన పాత బట్టలు తీసేయడం, మిగిలిన సర్దుకోవడం, ఇంతే కదండి ఎవరైనా చేసేది. అంటే మీకు ఈ పనులు చేస్తుంటే నాకు కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుందండి. అవి ఎలా అంటే, ఇప్పుడు ఈ బెడ్ ఉంది కదండి, బెడ్ పెళ్ళప్పుడు మంచం పెడతారు కదండి, ఇది చావకరతో చేసిందనమాట మంచం. అలాగే తలగళ్ళు అయితే మార్చానండి, అంటే అప్పుడు పెట్టిన తలగళ్ళు మార్చాను. కానీ ఏంటంటే నేను చెప్పవలసింది పరుపు మార్చలేదండి అసలు. అంటే పరుపు ఆ కవర్ కూడా ఇలాగే ఉందండి. అంటే ఈ కవర్ గురించి చెప్పాలండి మెయిన్. అసలు ఇది ఏంటంటే అన్నయ్య ఇప్పుడంటే పరుపులు రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి కదండి, అప్పట్లో అలా కాదనమాట. మామూలుగా పరుపులు కుట్టించుకునే కవర్లు కుట్టించుకునేవారు. అన్నయ్య ఏం చేశాడంటే తాడు తోటలో తాను తీసుకొచ్చాడండి. ఒక బెడ్షీట్ అనమాట ఇది. యాక్చువల్గా ఒక బెడ్షీట్ తాను తీసుకొచ్చి చక్కగా 6-6 సైజు కుట్టించాడండి. ఇదిగో ఇలాగా మనకి ఇలా కట్టుకునేలాగా. అప్పటి నుంచి కూడా దీన్ని నేను సంక్రాంతి అప్పుడు తీయడం, ఉతకడం, మళ్ళీ ఎక్కించడం కూడా చాలా కష్టం అండి. అయినా అలా ఎక్కిస్తూ ఉంటాను ఎన్నోసార్లు. అంటే పరుపు మార్చుదాం, ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద పరుపులు తీసుకుంటున్నారు కదా, పరుపు మార్చుదాం అనిపిస్తుందండి. మళ్ళీ ఒక ఎమోషనల్గా అనిపిస్తుంది. అంటే ఏంటో అన్నయ్య ఇది కుట్టించాడు ఈ పరుపు కవర్, ఇంత శ్రద్ధగా, ఇది ఎంత బాగుంది. అలాగే ఇప్పుడు నేను పడేసాను అనుకోండి, ఒక వస్తువుని బయట పడేస్తే ఎక్కడ పడేయాలో కూడా అర్థం కావట్లేదు. అలా అని బాగా వాడేసిన పరుపుని ఎవరికైనా ఇస్తాను చెప్పండి. ఒకవేళ ఈ ఎవరికన్నా తీసుకున్నా పర్వాలేదు, కానీ ఇప్పుడు ఎవరు అంత ఇష్టపడట్లేదు కదండి బాగా వాడేసిన పరుపుని. అందు గురించి అలా బయట పడేస్తే కాల్చాలేమో, అసలు బయట పడేసినా ఎక్కడ పడేయాలి అంటే నేచర్ని పాడు చేయకూడదని నేను అందరికీ చెప్తూ ఉంటాను కదండి. అసలు ఈ మధ్య చాలాసార్లు అనుకున్నాను 6 months నుంచి కొనేద్దాం కొనేద్దాం అని. అబ్బాయి ఈ పరుపు ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి అని ఆలోచించి మళ్ళీ అలా ఉండిపోయానండి అంతే. కానీ ఇది చూసినప్పుడల్లా అంటే కొన్ని ఎమోషన్స్ అండి అంతే. ఇందాక చెప్పింది చూడండి, తలగడ కవర్కి నా చున్నీ తలగడ కవర్ కింద కుట్టానని చెప్పాను కదా, చూసినప్పుడల్లా నేను డిగ్రీలో ఆ డ్రెస్ కట్టుకున్నప్పుడు ఆ చున్నీ అవన్నీ గుర్తొస్తాయి, మెమరీస్ అండి అవన్నీ. అంటే ఓ రకంగా పాత వస్తువులు మనకి కొన్ని జ్ఞాపకాలను కూడా గుర్తు చేస్తాయండి. అలాగే అంటే ఈ తలగళ్ళు అయితే మార్చేసానులేండి, తలగళ్ళు అప్పుడు ఎవరికో ఇచ్చేసి తలగళ్ళు మార్చాను. మార్చిన తలగళ్ళు కంటే అప్పుడే ఇవి కూడా నన్ను అడిగితే ఒక అంటే 8 years అలా అయిందిలేండి ఇవిని మార్చినప్పుడు. ఈ తలగల గురించి చెప్పాలి. ఈ లోపల పిల్లో కవర్ వేరండి యాక్చువల్గా, అంటే నేను ఇది తీస్తున్నాను. లోపల పిల్లో కవర్ పైన రెడీమేడ్గా వచ్చింది, పింక్ కలర్లో ఇచ్చాడనమాట, లైట్ కలర్ ఉంది. అప్పుడు నేను ఏం చేశాను అనుకుంటున్నారు, ఒక పాతది బెడ్షీట్ని మిషన్ మీద కుట్టండి, మీకు తెలుస్తుందా, మిషన్ మీద ఇలా కుట్టి ఆ తర్వాత లాస్ట్లో ఇక్కడ అటాచ్ చేశానండి కుట్టిని. ఎంట్రన్స్ని తలగడే పక్కన పెట్టేసుకునండి, ఇదిగో ఇక్కడ అటాచ్ చేశాను అనమాట అండి కుట్టిని. ఇంకా మీకు తెలుస్తుందండి, ఈ కుట్టు ఇలా అటాచ్ చేసి కుట్టేశాను. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైనా ఇలాగా దీన్ని అవసరమైతే ఇది ఇప్పేసుకునండి, కుట్టి ఇప్పేసుకుని దీన్ని ఉతుక్కుని మళ్ళీ తలగడ పిల్లో కవర్లో ఎక్కించుకుని మళ్ళీ కుట్టేద్దామని ఏవో అలా ఆలోచనలు చేస్తూ చేసేదాన్నండి. ఖాళీగా ఉంటే నా బుర్ర ఏదో ఒక ఆలోచన అండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, ఖాళీగా ఉండను. దానిలో భాగంగా ఇది ఒక ఐడియా అండి. అంటే మనకి లైట్ కలర్ ఇవి పాడవకుండా ఉండాలంటే పాత బెడ్షీట్ని నేను ఇలా కుట్టుకున్నాను రెండిట్లకి కూడా. ఇది ఉతుక్కుని మళ్ళీ మళ్ళీ పెట్టుకుని మళ్ళీ ఓపుకుంటే అలా చేసుకోవచ్చండి. ఐడియా బాగుందండి, బాగుంటే ఫాలో అవ్వండి. ఓకేనండి, బాయ్ అండి.